Good morning everybody. I'm Dr.Ayodhyark, Psychiatrist, Vijayawada. కొంతమంది కొన్ని రకాల స్టిగ్మా అంటే ఆ తప్పుడు ప్రచారాలు ఎలా ఉంటాయంటే, మానసిక వైద్యుడి దగ్గరికి ఎవరు వెళ్ళినా వాళ్ళకి పిచ్చి పట్టింది అనే ఒక స్టిగ్మా, ఒక తప్పుడు ప్రచారం అనేది దారుణం, అమానవీయం. ఎందుకంటే ఒక డాక్టర్ దగ్గరికి ఒక తుమ్ము, జలుబు, దగ్గు, లేకపోతే జ్వరము, పడిశం, ఇలా చిన్న చిన్న జబ్బులు వాళ్ళు వెళ్ళొచ్చు. లేదు క్యాన్సరు, హెచ్ఐవి, లేకపోతే ప్రమాదకరమైన వ్యాధులు ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. అంటే ఒక డాక్టర్, ఒక ఫిజిషియన్ అన్ని కేసులను ఎలా చూస్తారో సైకియాట్రిస్ట్ దగ్గరికి కూడా అనేక రకాల కేసులు వస్తాయి. Anxiety, depression, obsession, hysteria, PTSD, alcohol, drug, psychosomatic disorders, లేకపోతే సొమటోఫార్మ్ డిజార్డర్స్, డ్రగ్ ఎడిక్షన్స్, మరి సైకోసిస్, న్యూరోసిస్, ఇలా అనేక రకాల జబ్బులు, అనేక రకాల వ్యాధులు, ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్, రకరకాల కౌన్సిలింగ్ కేసెస్ ఎన్నో వస్తుంటాయి. వాటిల్లో ఈ స్కిజోఫ్రీనియా లేదా పిచ్చి ఉన్మాదం అనేది ఒక 1%. దీనికోసం ప్రతి ఒక్కళ్ళని అలా లేబుల్ చేయటం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శాస్త్రీయ దృక్పథం లేని వాళ్ళు మాట్లాడే మాటగా తీసుకోవాలి. Thank you.